నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
మణుగూరు పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారులు దాడులు. మండల పరిధిలోని బిగ్ టీవీ ఛానల్ విలేకరి మిట్టపల్లి గోపి ద్వారా లక్ష రూ. నగదు తీసుకుంటుండగా ఏసీబీ డీఎస్పీ రమేష్ కు పట్టుబడిన మణుగూరు సీఐ సతీష్ కుమార్ ఓ వ్యక్తి నుంచి 4 లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగిందని, అందులో 1 లక్ష రూపాయలు తీసుకుంటూ రెడీ హ్యాండెడ్ గా పట్టుబడ్డారని రిపోర్టర్ గోపి మధ్యవర్తిగా వ్యవహరించి కేసులో బాధితుల పేర్లు చేర్చకుండా చూసే ప్రయత్నం చేశాడని తెలిసింది. స్టేషన్లో సీఐ సతీష్ కుమార్ను విచారిస్తున్న ఏసీబీ అధికారులు.
నేను వై రమేష్ అండి, డిఎస్పి ఏసీబీ ఖమ్మం. ఈరోజు మనం మణుగూరులో ఉన్నాం. మేము మణుగూరు పోలీస్ స్టేషన్లో ఉన్నాం. ఈరోజు మణుగూరు పోలీస్ స్టేషన్లో సిఐ గారిని, సతీష్ సిఐ గారు, ఇంకొక మీడియేటర్ గోపి అనే వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నాం. ఈ ఒక ల్యాండ్ డిస్ప్యూట్ రీసెంట్గా మణుగూరులో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ కాంట్రవర్షియల్ అయింది. కొంతమంది గుట్టమల్లారం ఏరియాలో ల్యాండ్ పర్చేజ్ చేసి ల్యాండ్ని వాళ్ళు ప్లాట్ల రూపంలో అమ్మున్నారు గతంలో. ఆ అమ్మింది గవర్నమెంట్ ల్యాండ్లో, ఆ ప్లాట్స్ అన్ని గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయని రెవెన్యూ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. ఆ కంప్లైంట్ మీద ఒక ఆరుగురి మీద కేసు రిజిస్టర్ అయింది మణుగూరు పోలీస్ స్టేషన్లో. ఆ కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఎవరైతే కేసు ఎవరి మీద రిజిస్టర్ అయిందంటే ఆ ల్యాండ్లో ఎవరైతే ప్రజెంట్ ఎంక్రోచ్ అదే ఎవరైతే ఉన్నారో రెసిడెంట్స్ వాళ్ళ మీద అయింది. కానీ ల్యాండ్ అమ్మిన వాళ్ళు ఆ ల్యాండ్లో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి వాళ్ళకి అమ్మిన వాళ్ళ మీద ఇంకా కేసు కాలేదు వాళ్ళు. సో వాళ్ళని ఇక్కడ లోకల్ ఇన్స్పెక్టర్ సతీష్ మిమ్మల్ని కూడా కేసులు ఇరికిస్తామని చెప్పేసి, మిమ్మల్ని కూడా ఇరికిస్తామని చెప్పి బెదిరించి వాళ్ళని 4 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. 4 లక్షలు డిమాండ్ చేయడం ఇతనికి సహకరించినటువంటి ఒక మీడియేటర్ ఉన్నారు, అతని పేరు గోపి. ఈ 4 లక్షలు కూడా వాళ్ళ మోడ్ ఆఫ్ పేమెంట్ ఈ సిఐ గారు వేరే వాళ్ళకి ఏదో 3 లక్షల రూపాయలు బాకీ ఉన్నారట. 3 లక్షల రూపాయలు వాళ్ళకి బాకీ రూపంలో చెల్లించండి, మా తరపున మీరు ఇవ్వండి వాళ్ళకి అని అదొకటి చెప్పారు. నెక్స్ట్ మిగిలిన 1 ల్యాక్ రూపీస్ క్యాష్ తెచ్చి ఇవ్వమన్నారు. ఈరోజు సిఐ గారు ఏదో పని మీద బయటికి పోయినట్టు అఫీషియల్, కానీ మన గోపి మధ్యవర్తి ఎవరైతే ఉన్నారో సిఐ గారు నాకు ఇమ్మన్నారని చెప్పేసి అమౌంట్ చెప్పారని చెప్పేసి ఆ డబ్బులు తీసుకున్నారు. ఇచ్చిన వెంటనే మీడియేటర్ సమక్షంలో అమౌంట్ని రెడ్ హ్యాండెడ్గా ఏసీబీ సీజ్ చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. కలర్ టెస్ట్లో కూడా పాజిటివ్ రిజల్ట్ వచ్చింది, పింక్. సిఐ గారిని కూడా మళ్ళా వెంటనే అదుపులో తీసుకున్నాం. ఇద్దరిని కాన్ఫ్రంటేషన్ చేసి మీడియేటర్ సమక్షంలో ఇద్దరు కూడా కన్ఫెస్ చేశారు. ఆ కేసులో వాళ్ళు ఆ నిందితులు చేర్చకుండా ఉండడం కోసం బేతంచర్ల వెంకటేశ్వర్లు, వాళ్ళ అల్లుడు కూరాకుల శ్రీనివాసరావు వీళ్ళని ఆ కేసులో చేర్చకుండా ఉండడం కోసం 4 ల్యాక్స్ డిమాండ్ చేశారు. ఆ 4 ల్యాక్స్లో 1 లక్ష ఈరోజు ఇస్తుండగా రెడీ హ్యాండ్గా ఏసీబీ పట్టుకుంది. మళ్ళీ మీ అందరి మీడియా సమక్షంలో అందరికీ రిక్వెస్ట్ చేస్తాను, పబ్లిక్ కానీ అందరికి కూడా ఎవరికైనా. మీరు గమనిస్తున్నారు, ఈ మధ్య ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తాను. ఇంకా మీరు ఇంకొంచెం పబ్లిక్ ఏదైనా ఎవరైనా కొంతమంది చెప్పుకోవడానికి ఇంకా వాళ్ళ బాధలు ఏదైనా చెప్పుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్టున్నారు. అట్లాంటి వాళ్ళు ఉంటే మాది ఏసీబీది టోల్ ఫ్రీ నెంబర్ 1064 ఉంది. 1064. ఇది మీరు ఏ టైం అయినా మీరు కాల్ అటెండ్ అవుతాం మేము. ఇది 24/7 అందుబాటులో ఉంటుంది. మీరు ఎవరు నిస్సంకోచంగా మీ ప్రాబ్లమ్ని మీరెవరో చెప్పకుండా కూడా మీ సమస్యను మాత్రం చెప్పుకుంటే కూడా ఏసీబీ మీ రెస్క్యూకి వస్తుంది. తర్వాత ఇంకొక అపోహ కూడా మీకు ఉండొచ్చేమో, ఒకవేళ ఏసీబీకి మనం చెప్తే మన పని ఏమైనా పెండింగ్లో పడుతుందని అట్లా ఏమైనా ఉండొచ్చు. అట్లాంటి అపోహ కూడా అవసరం లేదు. మీ పని చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ కూడా తోడుంటుంది. ఆ పని అవ్వడానికి ఏసీబీ కూడా సహకరిస్తుంది. ఎవరన్నా ఏసీబీకి పిటిషన్ ఇచ్చారని చెప్పి బెదిరించినా కూడా ఖచ్చితంగా కేసులు నమోదవుతాయి. రీసెంట్గా కొత్తగూడెం 3 టౌన్లో కూడా కేసు నమోదైంది. మీరు ఏసీబీ కింద కంప్లైంట్ ఇచ్చారు, ఎవరు బెదిరించారంటే ఆ కేసు కూడా రీసెంట్గా 2 days back కూడా నమోదైంది. ఏసీబీ ఖచ్చితంగా వీటి యొక్క ఫిర్యాదుదారుడికి సపోర్టివ్గా ఉంటుంది. మీ పని అయ్యే విధంగా అది చట్టబద్ధంగా అయితే ఖచ్చితంగా మీతో పాటు తోడు ఉంటుంది. కాబట్టి అందరు కానీ మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే 1064కి కాల్ చేయమని రిక్వెస్ట్ చేస్తాను.
ఏ సెక్షన్లు సార్?
Pardon?
Sections ఏ సెక్షన్ల కింద?
Sections PC Act 7A and other sections.
Amount ఎక్కడ ఇవ్వబోతున్నాడు సార్?
ఈ రోజు ఆయన బేతంచెర్ల వెంకటేశ్వర షాప్ ఉందండి ఇక్కడ. మీకు బేతంచెర్ల వెంకటేశ్వర అలియాస్ గిన్నెలు కొట్టు వెంకటేశ్వర అంటున్నారు అనుకుంటా. ఆయన షాప్లోనే ఈ రోజు ఇస్తుండగా ఇవ్వంగానే వెంటనే ఏసీబీ మా టీం వెళ్ళి రైడ్ చేసి పట్టుకున్నారు.
బాధితుడు కూడా అతనే కదా సార్?
దీంట్లో ఇప్పుడు ఈ బేతంచెర్ల వెంకటేశ్వర అలియాస్ ఈ గిన్నెలు కొట్టే వెంకటేశ్వర అనే ఆయన ఉంది. ఈయన పేరు పెడతానని చెప్పి బెదిరించి, ఈయన పేరు వీళ్ళ మేనల్లుడు వీళ్ళ పేర్లు పెడతానని బెదిరించి 4 lakhs demand చేయడం
గతంలో ఏమైనా డబ్బులు ఇచ్చారా సార్?
తెలియదు.
ఇక ఇది ల్యాండ్ ఇష్యూ కాబట్టి ఇంకేమైనా పాత
అది మా ఏసీ ఫర్దర్గా ఏదైనా ఉంటే ఫర్దర్ డెవలప్మెంట్ ఉంటే మీకు అప్డేట్ చేస్తాం.
Okay okay.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.